హాయ్ అండి, welcome to K M R real estate. ఈరోజు మీ ముందుకు ఒక మంచి పామాయిల్ తోటనైతే తీసుకురావడం జరిగిందండి. ఈ పామాయిల్ తోట వచ్చేసరికి మొత్తం ఆరు ఎకరాలు అనమాట. సాయిల్ వచ్చేసరికి కంప్లీట్గా రెడ్ సాయిల్ అయితే ఉంటుందండి. దీంట్లో వచ్చేసరికి ఈ విధంగా బోర్ అయితే ఉంటుంది. ఇది రెండు అంగుళాల బోర్ అండి. రెండు అంగుళాల ఫుల్ టైట్ వాటర్ అయితే వస్తాయి ఈ బోర్ నుంచి. గ్రౌండ్ నుంచి మొత్తం పైప్ లైన్ అయితే ఈ విధంగా వేసారండి. మొత్తం పైప్ లైన్ ఉంటుంది. కంప్లీట్గా డ్రిప్ సిస్టమ్ అండి. లాస్ట్ టైం దుక్కి దున్నారు కాబట్టి డ్రిప్స్ మొత్తం తీసేశారు. వర్షాకాలం అని చెప్పేసి మళ్ళీ వేయలేదండి. ఇప్పుడు వేస్తారు అనమాట, డ్రిప్స్ వేస్తారు. ఈ పామాయిల్ తోట కంప్లీట్గా రెడ్ సాయిల్ అండి. మొత్తం ఆరు ఎకరాలు అనమాట. ప్రస్తుతం ఈ పామాయిల్ తోటని లీజ్కి అయితే ఇవ్వడం జరిగింది. మొక్కజొన్న లీజ్కి అయితే ఇచ్చారు. ఇప్పుడు మొక్కజొన్న వేస్తున్నారండి. దీంట్లో ఎకరానికి ఇరవై వేలు చొప్పున లీజ్కి అయితే ఇవ్వటం జరిగిందండి. ఈ పామాయిల్ తోట వయసు సుమారుగా రెండు సంవత్సరాలండి. మొక్కలేసి రెండు సంవత్సరాలు అయితే అయింది. అక్కడక్కడ పోతిగెళ్ళు అయితే వస్తున్నాయండి. మంచి సాయిలు, తోట కూడా చాలా బాగుంటుందండి. చుట్టూ కూడాను ఫెన్సింగ్ అయితే ఉంది. ఈ బిట్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ డిస్టిక్ నియర్ విసన్నపేట అండి. విసన్నపేట నుంచి సుమారుగా ఒక ఎనిమిది నుంచి తొమ్మిది కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుంది. లోకల్గా ఉన్నటువంటి తార్ రోడ్ నుంచి మనకు ఒక హాఫ్ కిలోమీటర్ మట్టి రోడ్ అయితే ఉంటుందండి. వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు ఆ మట్టి రోడ్ కూడా చూపించడం జరుగుతుంది. తోట అయితే చాలా బాగుంది చూడండి. రెండు సంవత్సరాల వయసున్న మొక్కలు గెలలు కూడా వస్తున్నాయంటే చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి అక్కడక్కడ గెలలు కూడా మనకు కనిపిస్తున్నాయండి వీడియోలో. వీళ్ళు చెప్తున్న కాస్ట్ వచ్చేసరికి ఎకరం ముప్పై మూడు లక్షలు అయితే చెప్పారండి. స్మాల్ నెగోషియేషన్ అయితే ఉంటుందని చెప్పారు. కొద్ది గొప్ప తగ్గుతుందండి మాట్లాడుకుంటే. అరౌండ్ ముప్పై ఒకటి ముప్పై రెండు మధ్యలో వచ్చే అవకాశం అయితే ఉంటుంది. బిట్ అయితే ఆల్మోస్ట్ నాలుగు పలకలుగానే ఉంటుందన్నమాట. డాక్యుమెంట్ పరంగా కూడాను బాగానే ఉందండి. వీళ్ళు కూడా కొనుక్కున్నటువంటి ల్యాండే. హనుమాన్ జంక్షన్ వాళ్ళు కొనుక్కున్నారండి ఈ ల్యాండ్ని. ఎంట్రన్స్ గేట్ అది ఉంది, అది కూడా చూపిస్తున్నాను చూడండి. మధ్యలో ఈ విధంగా రోడ్ అయితే పోసుకున్నారండి వాళ్ళు. ఇది ఎంట్రన్స్లో గేట్ అనమాట. ఈ విధంగా ఎంట్రన్స్ ఉంటుంది. ఇది మట్టి రోడ్ అండి. ఎనీ టైం కార్ అయితే వస్తుంది.